హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. చాన్నాళ్ళ తర్వాత చిన్న లైవ్. మనకి ఎన్డీఏ ప్రభుత్వం రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి పథకాలకు సంబంధించి కొన్ని డబ్బులు పడకపోయినట్లయితే దానికి సంబంధించి మనకి గవర్నమెంట్ వారు చిన్న అప్డేట్ ఇవ్వడం జరిగింది. డబ్బులు పడలేదు అంటే ఒకటే కారణం, ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అవ్వకపోతేనే మనకి డబ్బులు అనేది రిలీజ్ అవ్వవు. మనకి తల్లికి వందనం రిలీజ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ రిలీజ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా ఆటో డ్రైవర్ సేవలో అనేది కూడా మనకి పథకం రిలీజ్ చేయడం జరిగింది. సో డబ్బులు పడే వాళ్ళకి నో ప్రాబ్లం, కానీ డబ్బులు పడని వాళ్ళకి ఎందుకు పడలేదా అని అనుకుంటారు. జనరల్గా అందరికీ చెప్పేదే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. ఎందుకంటే ఏ పథకానికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకోవట్లేదు. డైరెక్ట్గా ఆటోమేటిక్గా ఆధార్కి లింక్ అయ్యి ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది. సో ఎవరికి పడలేదో, ఎవరికి ఎన్పిసిఐ లింక్ అవ్వలేదో అటువంటి డేటా అంతా కూడా మనకి సచివాలయాల్లో ఇవ్వడం జరిగిందని చెప్పి మనకి సమాచారం అయితే ఉంది. కాబట్టి మీకు ఎవరికైనా డబ్బులు పడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి పథకం వారీగా ఎవరికి ఎన్పిసిఐ లింక్ అవ్వలేదనే విషయాన్ని అయితే అక్కడ మనకి తెలియజేస్తూ పేర్లు అయితే మీకు చెప్తారు. కాబట్టి ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అవ్వకపోతే అటువంటి వాళ్ళు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ 2-3 అకౌంట్లు ఉన్నా మీరు ఏదైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తెలియజేస్తూ ఉంటాను. సో ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఉండి బ్యాంక్కి అస్తమానం వెళ్ళి చేయించుకోవడానికి అక్కడ వాళ్ళు వర్క్ బిజీలో ఉండడం వల్ల తర్వాత చేస్తాంలే అని చెప్పి చేయొచ్చు, చేయకపోవచ్చు, చేసినా సరే అది ఫెయిల్ అవ్వచ్చు. సో బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పటికీ కూడా మనం నేరుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం పోస్ట్ ఆఫీస్లో అయితే చాలా సులభంగా ఎన్పిసిఐ లింక్ చేయించుకోవచ్చు. ఎట్లా అంటే మనం మినిమం కొంత ఫీజు ఉంటుంది. ఆ ఫీజు వారికి ఇచ్చేసి మనం ఏం పట్టుకెళ్ళాల్సిన అవసరం, మన ఆధార్ కార్డు, ఒక ఫోన్ నెంబర్ పట్టుకెళ్తే చాలు. వాళ్ళు డైరెక్ట్గా నేరుగా వితిన్ 5 నిమిషాల లోపే అకౌంట్ ఓపెన్ చేసేయటం, ఎన్పిసిఐ లింక్ అయిపోవటం అంతా కూడా ఒకేసారి జరిగిపోతుంది. మనకి బ్యాంక్ బుక్ లాగా ఏం ప్రత్యేకంగా ఉండదు. ఒక చిన్న కార్డు టైపు, ఐడెంటిటీ కార్డ్ టైప్లో ఒక కార్డు అయితే ఇస్తారు. దాని మీద బ్యాంక్ అకౌంటు, అంటే పోస్టల్ పేమెంట్ బ్యాంక్, IPPB అంటాం కదా, ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్. ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసి దాని మీద బ్యాంక్ అకౌంట్ నెంబర్ రాసేసి మనకి చిన్న కార్డు రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మనం ఫోన్పేకి లింక్ చేసుకోవచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చు. మన పోస్టల్ పేమెంట్ బ్యాంక్ వారి యాప్ కూడా ఉంటుంది. ఆ యాప్ ద్వారా కూడా మనం లావాదేవీలు చేసుకోవచ్చు. మనకి బ్యాంక్ మిత్రాలు అవి ఉంటారు కదా, అంటే ఆధార్ పట్టుకొని వెళ్ళి బ్యాంక్ పేరు చెప్పి వేలు పెడితే చాలు, మనం డబ్బులు వేసుకోవడం తీసుకోవడం చేస్తాం కదా, ఆ రకంగా కూడా వాడుకోవచ్చు. మిగతా బ్యాంకులన్నిటి అకౌంట్లు ఎట్లాగైతే వాడుకుంటున్నామో ఈ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ కూడా అలాగే వాడుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మన అకౌంట్ ఓపెన్ చేయగానే ఎన్పిసిఐ లింక్ అయిపోతుంది. కాబట్టి మనకి ఏ పథకాలైనా సరే మిస్ కాకుండా ఆటోమేటిక్గా డైరెక్ట్గా అందులోకే క్రెడిట్ చేయడం అవుతుందన్నమాట. కాబట్టి మనకి ఇప్పటి వరకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏవైతే రిలీజ్ చేసిందో అమౌంట్, ఆ పడని వాళ్ళకి ఎన్పిసిఐ ప్రాబ్లమే మెయిన్గా ఉంటుంది. సో ఎన్పిసిఐ ప్రాబ్లం అవడం వాళ్ళందరూ కూడా మనకి పోస్టల్ పేమెంట్ బ్యాంక్లో కానీ మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే చేయించుకోగలిగితే ఆ సొంత బ్యాంకుకి వెళ్ళి కానీ ఎన్పిసిఐ లింక్ అయితే ఖచ్చితంగా చేయించుకుంటే మీకు ఫ్యూచర్లో వచ్చే డబ్బులు కూడా పడతా ఉంటాయి. ప్రజెంట్ పడనటువంటి డబ్బులు కూడా మరలా మనకి రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. Thank you for watching. Bye bye.